అందరికీ శుభోదయం. మన తునిలో శ్రీ satyasai baba వారి నగర సంకీర్తన ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు మొదలవుతుంది. ఈ నగర సంకీర్తన రోజుకొక భక్తుడి ఇంటి దగ్గర మొదలుపెట్టి ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్న వీధుల్లో తిరుగుతారు. ఇలా భజన చేసుకుంటూ నగర సంకీర్తన చేస్తుంటే మనసుకు చాలా హాయిగా అనిపించింది.
శివ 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 సదా శివ సదా శివ మహాదేవా.
ఈ నగర సంకీర్తన మా ఇంటి దగ్గర నుంచే మొదలుపెట్టాం కాబట్టి మళ్ళీ మా ఇంటికే వచ్చి హారతిచ్చి అప్పుడు ఈ నగర సంకీర్తన ముగిస్తారు.